హలో, హాయ్, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనం ఒక ప్రత్యేక విశ్లేషణ డ్రగ్స్ మీద చేయబోతున్నాము. ఈ డ్రగ్స్ అనేది గత ప్రభుత్వం, గత 9.5 ఏళ్ళ భరోసా ప్రభుత్వంలో కూడా మేము డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పి ఒక పక్క కళ్ళు వ్యాపారాన్ని కూడా పూర్తిగా విధ్వంసం చేసి, మరోపక్క గుడంబ వ్యాపారాన్ని కూడా విధ్వంసం చేసింది. ఓకే, ఈ రెండు చర్యలు గట్టిగా చేసినప్పటికీ కూడా వాళ్ళు తర్వాత టాస్క్ ఫోర్స్, ఇంటెలిజెన్స్, ఎక్సైజ్, మరోపక్క రెవెన్యూ ఇంటెలిజెన్సీ, వీటి ద్వారా కూడా ఈ గాంజాని రాష్ట్ర సరిహద్దులకు రాకుండా అనేక పటిష్టమైన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వం సాధించింది ఏమిటి అనేది ఇక్కడ చూస్తే మనకు ప్రభుత్వం ఆల్రెడీ కేవలం చీప్ లిక్కర్ని ప్రమోట్ చేసుకోవడానికి ఒక పక్క గ్రామానికి 5 నుండి 8, 10 బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముతూ మేము డ్రగ్స్ని కంట్రోల్ చేస్తాము అని చెప్పడం అనేది చూసాము. గత ప్రభుత్వ వైనాన్ని అలా పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా మరి చాలా సందర్భాలలో వాళ్ళు ఉచ్చరిస్తున్న, అంటే చాలా సందర్భాలలో తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే మేము డ్రగ్స్ని పూర్తిగా కంట్రోల్ చేస్తాము. డ్రగ్స్ అంటే అది ఒక సంపన్న వర్గాలకే పరిమితమైనటువంటి ఆ డ్రగ్ అనేది ఇప్పుడు ఆ డ్రగ్లో ఇప్పుడు అనేక రకాలు ఉంటాయి. ఆ అనేక రకాలలో ఈ ఎగువ దిగువ పేద వర్గాలకు అందరికీ అందుబాటులో ఉండే డ్రగ్లో ఒక భాగము గాంజా. ఈ గాంజా అనేది మనకు ఇతర రాష్ట్రాలు, మన అరకులోయ నుండి, విశాఖపట్నం నుండి, ఒరిస్సా నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా తెలంగాణకు ఎగుమతి అవుతున్న సందర్భాలు మరి అనేక వార్తలలో, పేపర్లలో మనం చూస్తూనే ఉంటాం. ఈ పోలీసులు ఎన్ని కిలోలు అన్ని కిలోలు పట్టుకున్నారు, అది దాన్ని వింటూనే ఉంటున్నాం. కానీ దీని మీద ఖచ్చితమైన ఒక ప్రణాళిక, ముఖ్యంగా ఇంటి దొంగలను రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్ చేయగలిగితే రెవెన్యూ ఇంటెలిజెన్సీలో కూడా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా, పోలీస్ వర్గాలలో కూడా ఈ వీరి మద్దతు లేకుండా ఈ మాఫియా, ఈ డ్రగ్స్ మాఫియా అనేది ఈ వీళ్ళ మద్దతు రెవెన్యూ ఇంటెలిజెన్సీ కూడా ఉంది. రెవెన్యూ ఇంటెలిజెన్సీ వర్గాలలో కానీ, టాస్క్ ఫోర్స్లో కానీ, లేక ఎక్సైజ్లో కానీ ఈ వీరందరి సమన్వయం ఉన్న సమన్వయ లోపంతో కానీ ఈ వీళ్ళ ప్రమేయం లేకుండా, వీళ్ళ యొక్క ప్రమేయం లేకుండా విచ్చలవిడిగా ఈ డ్రగ్స్ మాఫియా అనేది ఈ ఒక పెద్ద డార్క్ నెట్వర్క్, దీన్ని కంట్రోల్ చేయడం గత ప్రభుత్వానికి కూడా సాధ్యం కాలేదు. మరి ఈ ప్రభుత్వానికి కూడా ఈ డ్రగ్స్ని కంట్రోల్ చేయడం సాధ్యమవుతుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ఎలాంటి దుస్థితి ఉందంటే ఈ గత ప్రభుత్వము బెల్ట్ షాపులను ఏ రకంగా అయితే పల్లె పల్లెకు తీసుకెళ్ళిందో, అలాగే ఈరోజు అనేక గ్రామాలలో ఇది నగరంలోనే కాకుండా మండలాలలో, గ్రామాలలో కూడా ఈరోజు గాంజా దొరికే అంత పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే మరి ఆ నెట్వర్క్, ఈ డార్క్ నెట్వర్క్ అనేది ఏ రకంగా విస్తరిస్తుంది అనేది మనం గమనించవలసిన అవసరం ఉంటుంది. ఈ యొక్క డ్రగ్స్కి ఈ సంపన్న వర్గాలే కాకుండా ఈ మధ్యతరగతి పేదవాళ్ళు కుటుంబాలు అనుభవిస్తున్నటువంటి నరకయాతన అంతో ఇంతో కాదు. ఎందుకంటే ఎవరన్నా ఈ గాంజాకి ప్రధానంగా అడక్ట్ అయినప్పుడు, ఆ కుటుంబ వ్యవస్థ అంతా కూడా చిన్నభిన్నం అయిపోతుంది అనేది ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయము. ఈ ప్రధానంగా ఏంటంటే ఈ సిగరెట్ నుండి, ఇప్పుడు సిగరెట్ మీద కూడా నిషేధం ఉంది, అలాగే గుట్కాలు పాన్పరాకుల మీద కూడా నిషేధం ఉంది. మన సినిమా థియేటర్లలో కేవలం సినిమా థియేటర్లలో నామమాత్రంగా మద్యం తాగేటప్పుడు మద్యపానం హానికరము, సిగరెట్ తాగేటప్పుడు ధూమపానం హానికరం అని ఈ స్లోగన్స్కే పరిమితం అయిపోయారు. కానీ కేంద్ర ప్రభుత్వం దీని గురించి 2 కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించిన ఈ పోలీసులు కానీ, ఈ ట్రాఫిక్ వాళ్ళు కానీ, ఎక్సైజ్ వాళ్ళు కానీ దీని మీద ఏ రకమైనటువంటి నామమాత్రమైనటువంటి చర్యలే ఉంటే తప్ప మరి ఇవే కంట్రోల్ చేయలేనటువంటి దుస్థితిలో ప్రభుత్వం యాంత్రాంగం ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అనే మాఫియాని, ఈ డార్క్ నెట్వర్క్ని ఈ ఎలా ప్రభుత్వం కంట్రోల్ చేయగలుగుతుంది? దీని వెనకాల మతలాబులు వేరే ఉంటాయి. ఎందుకంటే ఇది కంట్రోల్ చేయడం అనేది ఎవరి తరం కూడా కాదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి తరం కూడా కాదు, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం తరం కూడా ఈ డ్రగ్స్ని కంట్రోల్ చేయడం అనేది కాకపోవచ్చు. ఎందుకంటే ఇది వేల మొత్తం కుకుటి వేలతో నాటుకపోయినటువంటి వ్యవస్థగా బలోపేతంగా ఈ దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉన్నటువంటి సిస్టమ్గా మారిపోయింది. అది దానికి బాధితులుగా మారుతున్నటువంటి యువత కానివ్వండి, అనేక మంది కూడా కుటుంబాలు ఈరోజు బజార్న రోడ్డున పడుతున్న విషయాలు మనం చూస్తున్నాము. నేను కూడా దగ్గరగా అనేక కుటుంబాలను చూసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం తరపున ముందు ఇంటి దొంగల మీద కన్నేయాలి. ఇంటి దొంగలు ఎవరుంటారు? రెవెన్యూ ఇంటెలిజెన్సీలో కానీ, టాస్క్ ఫోర్స్లో కానీ, లేదనుకుంటే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానీ వీళ్ళే ప్రధానమైన దొంగలు. వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళ ప్రమేయం లేకుండా ఈ నెట్వర్క్ అనేది ముందుకెళ్ళదు. ఈ వీళ్ళని మనం కంట్రోల్ ముందు చేయగలిగితే ఆ డార్క్ నెట్వర్క్ ద్వారా కూడా కంట్రోల్ చేసే అవకాశాలు ఉంటాయి. మరి ప్రభుత్వం వాస్తవానికి ఈ డ్రగ్స్ని ఉపయోగించుకొని మరి ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగా తూతు మంత్రంగానే పర్యవేక్షణ, నామమాత్రంగానే చర్యలు చేపట్టి ఇంకా వాళ్ళు కూడా ఏదన్నా బ్లాక్మెయిలింగ్ పోయి డబ్బులు దండుకునే ప్రయత్నంలో ఉన్నారా అనేది కూడా మనం సుస్పష్టంగా చెప్పలేము. ఎందుకంటే ఈ డార్క్ నెట్లో, ఈ డ్రగ్స్ అనేది ఒక డార్క్ నెట్. ఈ డార్క్ నెట్లో బలవుతున్నటువంటి యువత, వేలాది మంది యువత ఈ తెలంగాణలో, ఈ దేశంలో ఉన్నారు. అలాగే మరి ఇంత ఒక చిన్నది సిగరెట్, గుట్కా వీటినే ఈ ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగం కంట్రోల్ చేయలేనప్పుడు ఈ యొక్క డ్రగ్స్లో భాగమైనటువంటి గాంజాని కానివ్వండి, ఈ LSD కానివ్వండి, ఇంకా ఇతరాది మత్తు పదార్థాలు అనేకం ఉంటాయి. ఈ వీటిని కంట్రోల్ చేయడం అనేది ప్రభుత్వం యంత్రాంగం ఎంతవరకు సఫలీకృతం అవుతుంది అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి దీని మీద గట్టి నిఘా పెట్టి ప్రభుత్వం కనుక ప్రతిభను కనబరిస్తే మనం ఈ ప్రభుత్వాన్ని మనం ఎంతో అభినందించవలసిన అవసరం ఉంటుంది. మరి వాస్తవానికి డ్రగ్స్ని కంట్రోల్ చేయవలసిన అవసరము, డ్రగ్స్ని దొరకకుండా చేయవలసిన అవసరము, బాధ్యత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఈ డ్రగ్స్లో ఒక భాగంగా గాంజా అనేది ఇది ప్రధానంగా ఆంధ్ర నుండి మన తెలంగాణకి, తెలంగాణ వాయా తెలంగాణ దేశవ్యాప్తంగా వెళ్తుంటుంది. ఇక్కడ కనుక టైట్ ఉంటే మనకు కర్ణాటక నుండి, మహారాష్ట్ర నుండి కానీ, ఒరిస్సా నుండి కానీ ఇక్కడికి దిగుమతి అవుతున్నట్టుగా అనేక పత్రికల్లో చదువుతున్నాము, న్యూస్లో వింటున్నాము. కానీ దీని మీద త్వరగా కూడా కేసులు పూర్తి చేయడంలో యంత్రాంగం విఫలమవుతుంది. కాబట్టి ఈ డ్రగ్స్ మాఫియా మన హైదరాబాద్ నగర శివార్లోనే, నగరం నడిబొడ్డున ధూల్పేటలో షేరా మామూలుగానే ఈరోజు డ్రగ్స్ విక్రయాలు రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, ప్రతి గ్రామాలలో, ప్రతి పట్టణంలో ఈ గాంజా అనేది ఉత్పత్తి, పంపిణీ అనేది జరుగుతుంది. ఇది పోలీస్ యంత్రాంగం అనేది పూర్తి స్థాయిలో నిఘా పెట్టినప్పుడే ఇది సాధ్యమవుతుంది. పైనుండి ప్రభుత్వం ఒత్తిడి కూడా దీని మీద ఎంతవరకు ఉంటుంది అనేది మనము ఇంకా సుస్పష్టంగా చెప్పలేము. ఎందుకంటే ఈ డ్రగ్స్ మాఫియా అనేది కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది దేశవ్యాప్తంగా చూసినప్పుడు. మన దేశంలోనే దీని మీద నిషేధిత ఉంది. ఇతర ప్రపంచ దేశాలలో గాంజా మీద నిషేధం లేదు. అనేక సంపన్న దేశాలలో గాంజా అనేది నిషేధిత జాబితాలో లేదు, మన రాష్ట్రంలోనే ఉంది. మరి ఇలాంటి ఈ దురలవాట్ల నుండి ఈ ప్రజలను కాపాడాలి అనుకుంటే ఈ డ్రగ్స్ మీద వాళ్ళు ప్రత్యేకమైన పాలసీని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేవలం మాటలకే పరిమితం అయిపోయి, లేకుంటే ఈ డబ్బులు దండుకోవడానికి, డబ్బులు వసూలు చేయడానికే ఈ ప్రభుత్వం కనుక ఈ యొక్క కార్యాచరణని పేరు తీసుకొని ముందుకెళ్తే మాత్రం గత ప్రభుత్వం ఏదైతే చేసి అవినీతికి పాల్పడ్డదో, బ్లాక్మెయిలింగ్కి పాల్పడ్డదో, అదే రకంగా ఈ ప్రభుత్వానికి కూడా అదే రకమైనటువంటి పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ఈ డ్రగ్స్ మీద మేము ఉక్కుపాదం మోపుతాం. గతంలో కూడా ప్రభుత్వం చేసింది, గతంలో కూడా ప్రభుత్వం చేసి సాధించింది ఏముందనేది ఇక్కడ ఏం లేదు. ఏ మార్పు అనేది అయితే మాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ కనబడతలేదు. దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన నిఘా విభాగాలు ఉంటాయి. ఎయిర్పోర్ట్ ఇవాళ సీపోర్ట్స్లలో ఉంటాయి. బాంబే సీపోర్ట్ కానీ, వైజాగ్ సీపోర్ట్ కానీ, ఇలా సీపోర్ట్ ఎక్స్పోర్ట్స్ ఎక్కడైతే అవుతున్నాయో అక్కడ అనేది వాళ్ళు వాళ్ళ జాబితాలో ఉన్న వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ఈ దేశవ్యాప్తంగా ఈ మహమ్మారిని తరిమేయాలనుకుంటే అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో, ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ టాస్క్ ఫోర్స్ విభాగాలతో పాటు రెవెన్యూ ఇంటెలిజెన్స్ విభాగాలు ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించవలసిన అవసరం ఉంటుంది. ఈ పాత్ర పోషించాలంటే ప్రభుత్వం వాళ్ళకు చేయూతను అండనీయవలసిన అవసరం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఇంటి దొంగలు కూడా చాలామంది ఉంటారు వ్యవస్థలో, వాళ్ళను కూడా కనిపెట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా మార్గనిర్దేశం చేసి వాళ్ళకు కూడా ఆ దిశగా పోకుండా ఆపినప్పుడు మరి ఈ యొక్క నెట్వర్క్లో ఉన్నటువంటి అనేక లొసుగుల నుండి బయటికి తీసుకొచ్చి ప్రజలకు రక్షణ కల్పించి కొన్ని వేలాది కుటుంబాలకు సాయపడ్డట్టు అవుతుంది అనేది నా అభిప్రాయము. చూస్తూనే ఉండండి G news peoples voice. మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.